అండి, ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి అందరూ చూడండి. ముందుగా కళాయిలో ఆయిల్ పోసి ఆవాలు వేసాను. నెక్స్ట్ జీలకర్ర కొద్దిగా వేసాను. కేజీ చికెన్కి 4 ఆనియన్స్, 2 టమోటాస్, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేగిన తర్వాత కట్ చేసుకున్న టమోటా పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా టమోటా, ఎర్రగడ్డ వేగిన తర్వాత మనకి సరిపడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసిన అల్లం పేస్ట్ వేగిన తర్వాత నీట్గా కడుక్కున్న చికెన్ వేయాలి. చికెన్తో పాటు కొద్దిగా పసుపు, మనకి సరిపడు కారపొడి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేస్తాము. సరిపడు కల్లుప్పు వేసి బాగా కలబెట్టాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పక్కన గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఒక బాండిల్లో జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కొద్దిగా పట్టా మొగ్గ వేసుకొని బాగా వేగించుకోవాలి. ఈ విధంగా బాగా రోస్ట్గా వేగిన తర్వాత కొద్దిగా తెల్లపాయలు వేసేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాండల్లో మనం వేగించుకున్న ధనియాలు, మిరియాలు, జీలకర్ర, తెల్లపాయలు, అల్లం కట్ చేయాలి. రోలు ఉంటే రోల్లో వేసి ఈ విధంగా దంచుకోండి, మంచి రుచి వస్తుంది. రోలు లేని వాళ్ళు మిక్సీకి వేసుకోండి, రోల్లో ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మెత్త నూరుకోవాలి. మెత్తగా నూరిన తర్వాత ఈ నూరిన ఈ పొడి మొత్తాన్ని చల్లేయాలి. సరిపడంత చల్లాలి.
ఫినిషింగ్లో కొత్తిమీర. ఒకసారి మొత్తం నీట్గా కలపండి. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉందండి. మా ఆవిడ కోరిక మేరకు వడ కూడా చేస్తున్నాను, అంటే గారెలు. ఒకసారి చూడండి. Sunday special chicken curry vada ready అయిపోయిందండి. Sunday special chicken curry vada ready అయిపోయింది. ఈరోజు మా ఆవిడకి ఇచ్చి టేస్ట్ చేయమని చెప్తాను. మాయ్, టేస్ట్ చేయి, ఎట్లా ఉంది చెప్పు.
సూపర్గా ఉంది.
Thank you, thank you, thank you so much. IAS first ర్యాంక్లో పాస్ అయినంత ఆనందంగా ఉంది. Thank you.